శాఖ వారు ఆర్గనైజ్ చేసినటువంటి ఈ కార్యక్రమంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గౌరవనీయులు మన మొట్టమొదటి హోమ్ మినిస్టర్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, 150 సంవత్సరాలు జయంతిని పురస్కరించుకొని దేశంలో మరి ఆయన చేసినటువంటి, దేశానికి చేసిన సేవలను స్మరించుకుంటూ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మరి గౌరవ ఎంపీ గారు ఆర్గనైజ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ రెండు దశల్లో ఉంటాయి. అవి ఏ విధంగా ఉంటాయి, ఎట్లా ఉంటాయి, దాని గురించి డీటెయిల్గా మీకు గౌరవ మరి మన జిల్లాలో ఉన్నటువంటి పాత్రికేయ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మరి గౌరవ పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాం.
మున్షి గారు ఒక సలహా ఇచ్చింది ఏంటంటే, మీరు పోయిన రెండు సార్లు కలిసి ఉంటే ఏమైతలేదు కదా మీకు గారు, ఒకటే ఒక మార్గం మీకు ఏంటంటే మీరు సర్దార్ పటేల్ గారిని కలవండి. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆరోగ్యం మంచి లేకుండే, డేరాదూన్లో ఉండే. అయితే డేరాదూన్లో అప్పుడు ఆ రోజు డేరాదూన్ పోవాలంటే 3 రోజుల ప్రయాణం. అప్పుడు కేవీ రంగారెడ్డి గారు, కురుకుల రామకృష్ణారావు గారు, మరి చెన్నారెడ్డి గారు ఉండే ప్రాంతం వికారాబాద్ జిల్లా. ముగ్గురు, వీళ్ళు ముగ్గురు వల్లభాయ్ పటేల్ గారి దగ్గర పోయి కలుస్తారు. కలిస్తే తను ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఇక్కడ సమాచారం బయటికి పోతలేకుండే, ఇది వేరే దేశం ఉండే. ఆ రోజుల్లో ఇంటర్నెట్లు, యూట్యూబ్లు ఇవన్నీ ఏం వాట్సాప్లు ఏం లేకుండే. అండ్ న్యూస్ పేపర్ ఇక్కడ, న్యూస్ పేపర్ అక్కడ పోకపోయేది. అయితే నిజంగానే ఇట్లా అవుతుందా? ఇప్పుడు అవుతున్నాయి సార్ మర్డర్లు, రేపులు రోజు అవుతున్నాయి. గ్రామీణ ప్రాంతాలలో అయితే నిజంగానే ఘోరంగా పరిస్థితి కొన్ని కొన్ని గ్రామాలలో అని చెప్తే, అట్లనా, నాకు కొంచెం సమయం, ఒక వారం సమయం ఇవ్వండి అంటే ఒక వారంలోనే నిర్ణయం తీసుకుంటాడు. దాన్ని ఆపరేషన్ పోలో అని పెట్టి భారతదేశ సైన్యాన్ని పంపుతాడు. అందుకే మనకు ప్రత్యేకంగా తెలంగాణకు, మన రంగారెడ్డి జిల్లాకు, వికారాబాద్ జిల్లాకు ప్రత్యేకమైన అనుబంధం ఉన్నది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మనము తప్పనిసరిగా భారతదేశం ఐక్యత చేసినా కూడా మన తెలంగాణ ప్రజలైతే సర్దార్ వల్లభాయ్ పటేల్కు రుణపడి ఉండాలి. దేశవ్యాప్తంగా ఇది ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. దేశాన్ని ఐక్యత చేసిన మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇది వచ్చే తరాలకు కూడా తెలిసి ఉండాలని కోరారు. మరోసారి అందరికీ ధన్యవాదాలు. వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా. అప్పుడు ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు ఉండే. బూర్గుల రామకృష్ణారావు గారు ఫస్ట్ మొదటి ముఖ్యమంత్రి ఉండే. కేవి రంగారెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు. అయితే ఇక్కడ మర్డర్లు, రేపులు రజాకారులు చేస్తుంటే వీళ్ళు అంటే మొట్టమొదలు వీళ్ళు నెహ్రూ గారికి ఉత్తరాలు రాస్తారు, కానీ రెస్పాన్స్ ఉండదు. తర్వాత వీళ్ళు బాంబేలో బూర్గుల రామకృష్ణారావు గారు, కేవి రంగారెడ్డి గారు నెహ్రూ గారికి పోయి చెప్తారు, ఇట్లా మర్డర్స్ రేపు అవుతున్నాయి, మన భారతదేశం ఏమైనా చేయాలి, ఆర్మీ ఏమైనా చేయాలి, ఎందుకంటే ఇక్కడ నిజాంకు కంట్రోల్ పోయింది, రజాకారులు మర్డర్ రేప్ చేస్తున్నారు ఊర్లల్లా పట్టణాలల్లా అంటే అప్పుడు నెహ్రూ గారు అంటారు కొంచెం ఆగాలి అని అంటారు. ఇంకా అవుతుంటాయి, మళ్ళీ ఉత్తరాలు రాస్తారు, ఏం లేకుంటే ఢిల్లీకి పోతారు. ఢిల్లీకి పోయి మళ్ళీ నెహ్రూ గారిని కలిస్తే వారు అంటారు, ఇప్పుడే మన పార్టీషన్ అయింది, ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ అయింది, లక్షలాది మంది చనిపోయిండ్రు, మళ్ళా ఇది కూడా ఇది కలిపితే భారతదేశంలో కలిపితే ఆర్మీ తోటి మళ్ళా ఇటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, అప్పుడు ఎంతోమంది చస్తారు, మీకు తెలియదు, మీకు నేషనల్ పాలిటిక్స్లో కొంచెం ఆగాలి, ఓపిక పట్టుకోవాలి. కానీ ఇక్కడనైతే మిట్ట మధ్యాహ్నంలో మర్డర్ జరుగుతుండే. అయితే అప్పుడు ఏం చేయాలో తెలియక కేఎం మున్షి గారు నెహ్రూ గారికి దగ్గర, కేఎం మున్షి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండే, తనను భారతదేశం నుంచి హైదరాబాద్ అనే రాష్ట్ర దేశంకు ఒక అంబాసిడర్గా, ఏజెంట్ జనరల్గా అపాయింట్ చేసిండు. అయితే నెహ్రూ గారిని అడిగితే ఆగమంటున్నారు. అయితే వీళ్ళు దిక్కులేక కేఎం మున్షి గారు, మరి డిఆర్ఓ గారు, మరి యూత్ అఫేర్స్ నుంచి ఐసై గారు, యూత్ ఆఫీసర్ గారు, వికారాబాద్ జిల్లా యూత్ ఆఫీసర్ గారు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నమస్కారం. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సెలబ్రేషన్స్ వైభవంగా చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు, యూనియన్ మంత్రివర్యులు మన్సుఖ్ మాండవ్య గారు, అందరు కూడా అన్ని జిల్లాల పార్టీలకు అతీతంగా అన్ని ప్రభుత్వాలు ఈ సెలబ్రేషన్స్ వైభవంగా చేసుకోవాలని వాళ్ళు చెప్పారు. కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టారు. దీనికి కారణం ఏమిటంటే, ఈరోజు భారతదేశం ఇట్లున్నదంటే ముఖ్యమైన పాత్ర, స్వాతంత్రం వచ్చింది, ఎంతోమంది గొప్ప నాయకులు ఉండే. కానీ భారతదేశము ఒక దేశం అయ్యేటట్టు, ఎందుకంటే ఎంతో రాజ్యాలుండే, రాజులుండే, నవాబులు ఉండేది, నిజాంలు ఉండేది. ఇవన్నీ చిన్న చిన్న దేశాలను ఒక్కటిగా కలిపి ఐక్యత చేసింది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కానీ తన చరిత్ర చూస్తే నిజంగానే నమ్మలేరు. అప్పుడు ఎంతోమంది గొప్ప నాయకులు ఉండే. కానీ ఈ నాయకుడు నిజంగానే రైతు బిడ్డే. చిన్నగా ఉన్నప్పుడు పొలాలకు పోయి పనిచేసింది ఆయన, వ్యవసాయం చేసిండు ఆయన. ఒక రైతు కుటుంబంలో పెరిగి తను మెట్రికులేషన్ కంప్లీట్ చేసినాక యూనివర్సిటీకి పోతందుకు పైసలు లేకుండే. కానీ ఆ రోజులల్లా ప్లీడర్గా ఉంటందుకు ప్లీడర్షిప్ ఎగ్జామ్ అని రాస్తే ఒక మ్యాజిస్ట్రేట్ ఆఫీసర్ ప్లీడర్ తీరుగా పనిచేయవచ్చు. ఎవరికన్నా రెవెన్యూ సమస్యలు ఉంటే అడ్వకేట్ను హైర్ చేసే బదులు ఒక రెవెన్యూ ప్లీడర్గా పనిచేసిండు. దాని తర్వాత పట్టణానికి వచ్చిండు, ఊరి నుంచి, జిల్లా నుంచి పట్టణానికి వచ్చిండు. తర్వాత లండన్ పోయి బ్యారిస్టర్ అయిండు. అంటే ఒక రైతు బిడ్డ పోయి లండన్కి పోయి బ్యారిస్టర్ అయిండు. గొప్ప గొప్ప కుటుంబాల నుంచి వచ్చిండు, నెహ్రూ గారు, ఎంతోమంది. కానీ ఈయన రైతుల వ్యవసాయం చేసిండు, చేసి మెప్పించిండు, దేశాన్ని ఐక్యత చేసిండు. ఇప్పుడు అంటాము ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటాము. దీనికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన నిర్ణయాలు వెనక ముందు చూడకుండా మన దేశానికి ఏది మంచిది అది ఒక్కటే చూసుకుంటూ చేసేది. ఎన్ని ఆపదలున్నా, ఎన్ని అపోహలున్నా ఇవన్నీ లెక్క చేయకపోయేది. ప్రత్యేకంగా మన తెలంగాణ వాసులు మరీ మరీ రుణపడి ఉండాలి సర్దార్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. దీని గురించి చెప్తాను, ఎందుకు ప్రత్యేకంగా మనము రుణపడి ఉండాలి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి. 6వ తారీఖు మొదలైంది. 6వ తారీఖు నవంబర్, 6వ తారీఖు అక్టోబర్ నుంచి నవంబర్ 25వ తారీఖు వరకు నడుస్తుంది. ఇక్కడ ఎస్సేలు రాయడం, ఎస్సే కాంపిటీషన్, క్విజ్ కాంపిటీషన్, తర్వాత రీల్స్ తయారు చేస్తారు. ఇవాళ రేపు యువకులు రీల్స్ తయారు చేస్తారు. ఈ మూడు కాంపిటీషన్స్ మొదలైనవి. ఇది ఆన్లైన్ కాంపిటీషన్స్. ఇది గెలిచిన డిస్ట్రిక్ట్ లెవెల్లో గెలిచిన వాళ్ళు, రాష్ట్రం లెవెల్లో గెలిచిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా సర్దార్ పటేల్ ఆ స్టాచ్యూ ఉన్నది, ప్రపంచంలోనే అత్యంత పెద్ద స్టాచ్యూ నర్మదా నది పొంటి, ఆ స్టాచ్యూకు పోయే యాత్రలో పాల్గొనే అవకాశం ఉంది. ఇదే కాక ఇక్కడ మన డిస్ట్రిక్ట్లో, మన జిల్లాల 10వ తారీఖు ఇంకా డేట్ నిర్ణయం కాలేదు, కానీ 10వ తారీఖు తర్వాత, 10వ తారీఖు నవంబర్ 10 తర్వాత లేకుంటే 2-3 రోజుల తర్వాత పాదయాత్ర ఉంటుంది యువకులతోటి, స్టూడెంట్స్ తోటి. ఆ పాదయాత్ర 6-7 కిలోమీటర్లు ఉంటుంది. దాంతో సహా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇవే కాక ఇక్కడ కూడా ప్రతి స్కూల్లో ఎస్సేలు రాయమని మేము పోయి చెప్తాము. అయితే ఇవి 25th November వరకు ముగిస్తాయి. కానీ కారణం ఏంటంటే దేశభక్తి చాలా ముఖ్యమైనది. ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులను గుర్తించడం మనం, గొప్ప నాయకులను. కానీ సర్దార్ పటేల్ గారి వారు దేశానికి ఏం చేసిండ్రో, వారి కాంట్రిబ్యూషన్ మనము చాలామంది పిల్లలకు, ఈ తరం పిల్లలకు, స్కూల్ పిల్లలకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అందుకే ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మన తెలంగాణ ప్రజలు ఇంకా ఎక్కువ రుణపడి ఉండాలి. ఎందుకంటే ఆ రోజులల్లా భారతదేశం స్వాతంత్రం వచ్చింది. వచ్చినాక ఎన్నో చిన్న చిన్న రాజ్యాలను సర్దార్ పటేల్ ఆ రాజులను పోయి అని చెప్పిండు. ఎందుకంటే బ్రిటిష్ ఒక కండిషన్ పెట్టింది ఏంటంటే, మీరు రాజులను ఒప్పియాలి, ఒప్పిస్తేనే వాళ్ళు భారతదేశంలో కలిసిపోతారు. అట్లా జూనాగఢ్ అనేది ఎన్నో ఉన్నాయి. అక్కడ ముస్లిం రాజులు ఉండే, ఇక్కడ నిజాం రాజు ఉండే, శ్రీనగర్ మన కాశ్మీర్లో హిందూ రాజు ఉండే. వీళ్ళందరితోటి మాట్లాడి కలిసిండ్రు మన దేశంలో. కానీ తెలంగాణలో నిజాం సర్కార్ ఉండే, నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ అని, తను ఒక మంచి వ్యక్తి అయి ఉండాలి రాజు. కానీ తన కంట్రోల్ మొత్తం పోయింది. నిజాం ఉస్మాన్ అలీ ఖాన్కు అప్పుడున్న రాజుకు మన హైదరాబాద్ రాష్ట్రం ఉండే, తెలంగాణ కాదు హైదరాబాద్ రాష్ట్రం ఉండే. ఆ రాష్ట్రం కంట్రోల్ ముఖ్యంగా తెలంగాణ ఉండే, కొంచెము గుల్బర్గా, కర్ణాటక, మళ్ళా మహారాష్ట్ర భాగాలు కూడా ఉండే. మొత్తం కంట్రోల్ పోయింది. రజాకార్లు, కాసిం రిజ్వీ అనేటైనా రజాకార్ల లీడర్ బయట నుండి గుండాలను, టెర్రరిస్టులు తీసుకొచ్చి మన ప్రజల మీద దాడి చేస్తుంది.
మర్డర్లు, రేప్ అవుతుంది. చాలామంది ఇక్కడి నుంచి పారిపోయినరు. ఆంధ్ర, తెలంగాణ, తెనాలిలోనో లేకుంటే కర్ణాటకనో అక్కడ పోయినరు. ఎందుకంటే ఇక్కడ ఉంటే రక్షణ ఉండదు, మహిళలకు రక్షణ లేదు. ఎంతోమంది పురుషులను చంపేయడం మొదలైంది. అటువంటి పరిస్థితుల.
స్కాన్ చేస్తే పైసలు వస్తాయా సార్? సార్.